స్టార్ట్ చేయబోతున్న పొట్టేల ఫామ్లో మనం ఉన్నాం. గడ్డి జాతికి సంబంధించి ఒక టైప్ ఆఫ్ వెరైటీ ఇక్కడ వేయడం జరిగింది. దాని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న, ఏంటి వెరైటీ, ఎందుకు ఇది ఈ విధంగా సాగు చేయాలని ట్రై చేస్తున్నారు?
సో ఇప్పుడు పశుగ్రాసాలలో ముఖ్యమైనవి ఒకటి గడ్డి జాతి, ఇంకోటి పప్పు జాతి.
ఓకే.
సో గడ్డి జాతిలో మనము వేసుకునే వెరైటీ వచ్చేసి Cofs29. Cofs29 అనేది చాలా మంచి ఈల్డ్ వస్తుంది. దీని కాండం కూడా లావు ఉండకపోవడం వల్ల జీవాలు బాగా ఈజీగా తిని అరిగించుకుంటాయి అనమాట. అంటే కొంతమందికి చాఫ్ కటర్ ఫెసిలిటీ లేదు, డైరెక్ట్గా ఇది తీసి కొంచెం కత్తితో నరికి వేసినా కానీ జీవాలు అనేటివి హ్యాపీగా తినేస్తాయి అండ్ సాఫ్ట్గా ఉంటుంది, ఈజీ డైజెస్టబుల్ అనమాట. అండ్ దీంట్లో ఏంటంటే మనకి ఈల్డ్ కూడా ఏం పెద్ద డిఫరెన్స్ ఏం రాదండి. 150 టన్స్ వరకు ఒక ఎకరాకు వస్తుంది.
సూపర్ నేపియర్ చాలా బాగుందంటున్నారు, కనీసం 20 టన్నులు 100 టన్నులు వస్తాయి ఒక ఎకరాకి పర్ ఇయర్ అంటున్నారు.
200 టన్నులు అంటారు.
అది ఏం దాని గురించి?
సూపర్ నేపియర్ ఏంటంటే చూడండి, ఏ గడ్డి జాతి అయినా కానీ డైరీ ఫార్మ్స్ కోసం క్రియేట్ చేసిందే తప్ప, అంటే వాటి గురించి సాగు చేసిందే తప్ప మన జీవాల కోసం చేసింది కాదు.
ఓకే.
డైరీ ఇండస్ట్రీలో కూడా సూపర్ నేపియర్ని ఎందుకు ప్రిఫర్ చేస్తారంటే దాంట్లో ఉన్న కొంచెం వాటర్, అంటే డైరీ జీవాలు ఏం చేస్తాయంటే ఎక్కువ వాటర్ కన్జంప్షన్ తీసుకుంటాయి అనమాట.
ఓకే.
వాటర్ ఎక్కువ తాగుతాయి కాబట్టి ఆ వాటర్ని సేవ్ చేసుకోవడానికి గడ్డి త్రూ కూడా వాళ్ళు చెరుకుతో క్రాస్ చేసి క్రియేట్ చేసింది సూపర్ నేపియర్.
ఓకే.
దానివల్ల దాన్ని ప్రిఫర్ చేస్తారు. కానీ దాంట్లో ఉన్న ఆ వాటర్ కంటెంట్ వల్ల మన జీవాలలో న్యూట్రిషన్ డిఫిషియన్సీ వస్తుంది.
ఓకే.
ఒకవేళ ఉన్నా కానీ చాలా తక్కువ పర్సెంటేజ్లో పెట్టుకున్న వాళ్ళకే సక్సెస్ ఉంది. కానీ ఎక్కువ గడ్డి ఉంది కదా అని చెప్పేసి చాలామంది ఏం చేస్తారంటే ఎక్కువ మోతాదులో పెట్టడం వల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనమాట.
అదే ప్రోటీన్ శాతం ఆల్మోస్ట్ 24% ఉందని చెప్పి చెప్తున్నారు బయట.
లేదు, 18% అని నేను విన్నాను, కానీ అట్లా గడ్డి జాతులు ఏముండదండి.
ఓకే.
ఎట్లా అంటే మనం ఎట్లయితే అన్నం తింటామో రైస్ అన్నం వండుకుంటాం కదా, అదే ఇది, అంతే అంతే.
ఓకే. అదే ఇది కార్బోహైడ్రేట్స్ అంటారు బేసిక్గా. ఓకే.
ఇది కడుపు నింపడానికి మాత్రమే పనిచేస్తుంది.
మాత్రమే.
బలానికి పప్పు జాతి, ప్రోటీన్స్ అంటే మనకు హెడ్జులూసను, అవిస, ఇవి ప్రోటీన్ అనమాట.
ప్రోటీన్స్ అంటే హెజ్జులు వస్తున్నా అవి సార్. ఓకే.
సో ఇది సగం అది సగం వేసుకోవాలి. కానీ సూపర్ నేపియర్ ఒకవేళ ఉంటే మీరు చాలా తగ్గించుకోవడానికి ప్రయత్నించండి, ఇలాంటి గడ్డి జాతులు పెంచుకోవడానికి ప్రయత్నించండి.
ఓకే.
సో దీంట్లో ఇంకో స్పెసిఫికేషన్ ఒకటి ఉంది. ఏంట్రా అంటే ఇది ఒకసారి మీరు గింజేశారు, కరువు వచ్చింది, బోర్లు ఎండిపోయినాయి, నీళ్లు లేవు, చచ్చిపోయింది. మళ్ళీ వర్షం పడినప్పుడు బై డిఫాల్ట్గా ఇది ఇంతకైతే మళ్ళీ మీరు సీడ్ చేయాల్సిన అవసరం లేదు, ఏం లేదు, మళ్ళీ మొలకెత్తేసి మళ్ళీ గడ్డి వచ్చేస్తుంది.
ఓకే. అవసరం లేదు. ఎప్పటికైనా ఒక 3 ఇయర్స్ తర్వాత, 5 ఇయర్స్ తర్వాత.
ఎప్పటికే ఎన్ని సంవత్సరాలైనా ఏమి ఇబ్బంది లేదు.
ఓకే. మళ్ళీ ఒకసారి పంట వేసిన తర్వాత మళ్ళీ ఏమైనా వచ్చే ఛాన్స్ ఉంటుందా? వేరే క్రాప్ మార్చాను రాకపోవచ్చు.
వేరే క్రాప్ మార్చారు కాబట్టి మేబీ ఇది రాకపోవచ్చు అండి. ఏమీ లేకుండా బంజరు భూమి అట్లే పెట్టేసినా కానీ మళ్ళీ వర్షం పడుతుంటే ఖచ్చితంగా మళ్ళీ మీకు గడ్డి మొలకెత్తేస్తుంది అనమాట.
ఓకే. వర్షం పడితే మళ్ళీ వస్తుంది.
అంటే చావు లేదు దీనికి, నీళ్లు లేక అది చనిపోవాల్సిందే తప్ప చావు అనేది లేదు.
రైట్. లేదు దానికి.
అందుకే నేను ఈ ప్రిఫర్, ఎందుకంటే రైతుకు లాభం అవ్వాలి. మళ్ళీ ఇప్పుడు మల్టీ కట్ అని కూడా ఉన్నాయి కొన్ని గ్రాసెస్, అంటే సంవత్సరానికి ఒక 5-6 కటింగ్లు వస్తుంది, అయిపోతుంది.
అవును,
మళ్ళీ సంవత్సరం వెయ్యాలి, మళ్ళీ దున్నిచ్చాలి, మళ్ళీ సీడ్ కొనాలి, వెయ్యాలి, మళ్ళీ ఒక 2-3 నెలలు వెయిట్ చేయాల్సిందే దానికోసం కూడా.
వేయాలి. అవును.
అలాంటి పరిస్థితి లేకుండా చాలా లాభదాయకంగా ఉంటుంది. ఇది కూడా హెడ్జ్లూస్ అని మనం వేసాం కదా, అలానే గ్యాప్లు గ్యాప్లు వేస్తాం. కానీ ఇది ఏమవుతుందంటే రాను రాను మొత్తం సాళ్ళ పద్ధతిలోనే వేసుకుంటాం, సేమ్ అదే పద్ధతి.
గుబురుగా వచ్చేస్తుంది. అవును, లైన్ మీద ఉంది.
కానీ చూడండి ఇప్పుడు మీకు ఎక్కడా లైన్ కనిపించదు, మొత్తం కవర్ అయిపోతుంది అనమాట.
అవును.
ఇంకా ఎక్కువ అవుతుంది, కటింగ్ కటింగ్ ఇంకా ఎక్కువ అవుతుంది.
ఎంత హైట్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది? ఇది
ఇది 6 అడుగులు కూడా వస్తుందండి. 6 అడుగుల తర్వాత ఇట్లా వంగిపోతుంది అనమాట.
వంగిపోతుంది. రైట్.
వేశారు ఇక్కడ, అది ఎలా వేశారు, ఏంటి దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు?
జాగ్రత్తలు ఏం లేదండి. ఫస్ట్ మనము మట్టి అనేది దున్నించుకుంటాం. ఏ సీడ్కైనా కానీ మట్టి బాగా దున్నించుకొని, నేను సజెస్ట్ చేసేది డ్రిప్ ఇరిగేషన్ త్రూ పెట్టించుకోండి.
ఓకే రైట్.
ప్లస్ బోదెలు వేసుకోవాలి. ఈ బోదె అనేది ఇట్లా ఉంటుంది కదా కొండలాగా. సో దీని మీద మనం ఏం చేస్తామంటే ఒక కట్టె తీసుకొని ఇలా ఒక లైన్, ఒక ఇంచు లోపలికి లైన్ ఒకటి వేసుకుంటాం అనమాట.
ఓకే.
వేసుకున్న తర్వాత మన దగ్గర ఉన్న సీడ్, ఇదే సీడ్ అనుకోండి, ఇలా ముగ్గులాగా ఒక లైన్ వేసుకుంటూ వెళ్తాం. ఒక చీమలు వెళ్తూ ఉంటాయి కదా, చీమలు వెళ్తూ ఉంటాయి, అట్లా ఒక లైన్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోతాం అనమాట. వేసిన సీడ్ మిక్సింగ్ ఏం చేయము.
అంటే ఓన్లీ సీడ్ వేస్తారా లేకపోతే దాంట్లో ఏమైనా మిక్సింగ్ చేస్తారా? ఇదే కొంతమంది రైతులు ఏం చేస్తారంటే ఇసుకతో కలిపి మిక్సింగ్ చేసి అలా వేస్తారు.
కొంతమంది
అలా వేయడం ఉత్తమమా లేదంటే జస్ట్ ఒకటి సీడ్ ఒక మాత్రమేనా?
అలా వేయడం ఏం కంపల్సరీ కాదండి.
ఓకే
ఏమంటే అలా వేయడం వల్ల అంటే ఒక రోజు నీళ్ళల్లో అంటే కొంచెం మొలకొచ్చేంత వరకు చేస్తే కన్నా తొందరగా సీడ్ జర్మినేట్ అవుతుందని ఒక కాన్సెప్ట్, ఇసుకతో పాటు కలిపేయడము.
రైట్. అవును.
అలా అని వేయాల్సిన మ్యాండేటరీ ఏం కాదు, నార్మల్ కూడా వేయచ్చు. ఇలా సీడ్ వేసుకున్న తర్వాత మీరు ఈ లైన్లో ఈ పైనుంచి మట్టి ఇలా కప్పేయడమే అంతే.
ఓకే ఓకే.
కప్పేసి వాటర్ ఇవ్వాలి.
వాటర్ ఇవ్వాలి వెంటనే ఇవ్వాలా, ఒక 1 or 2 days తర్వాత ఇవ్వాలా?
సో ఇనీషియల్ లేదు 2-3 డేస్ తర్వాతనే ఇవ్వాలి. అంటే పదును మీద ఉంటుంది, అంటే తడి నేల మీదనే ఇస్తాం, అంటే మరీ తడి తడి కాదు, నెమ్మున్న మట్టిలోనే ఇస్తామన్నమాట.
ఓకే. ఓకే.
పదును అంటారు, అది ఫార్మర్స్కి బాగా తెలిసి ఉంటుంది. సో అలా ఇచ్చిన తర్వాత జర్మినేషన్ వచ్చేంత వరకు కొంచెం స్లోగానే ఇవ్వాలండి. ఏదైనా సరే ఎక్కువ వాటర్ ఇవ్వకూడదు.
ఎన్ని రోజులు పడుతుంది నా జర్మినేషన్ రావడానికి?
చాలా వరకు 3 to 4 డేస్లో జర్మినేషన్ వచ్చేస్తుంది. సన్న సన్న మొలకలు కనిపిస్తాయి. అప్పుడు ఒక తడి, మళ్ళీ ఒక వారం తర్వాత ఒక తడి, మంచిగా గ్రోత్ వచ్చింది.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఈ పక్క చూస్తే మీరు ఇటు పక్క చూసి, ఈ పక్క చూస్తే మంచిగా గ్రోత్ వచ్చేసింది. సో ఇక్కడంతా ఏంటంటే ఎవ్రీ 2 డేస్ కంపల్సరీ ఇవ్వాలి. ఇప్పుడు సమ్మర్ సీజను ఎట్లా ప్లాన్ చేసుకోవాలంటే, ఒకరోజు మీరు అవిసకి వాటర్ ఇచ్చారనుకోండి, నెక్స్ట్ డే హెడ్జ్లూసన్కి వాటర్ ఇవ్వాలి.
అవును. ఓకే.
ఆ తర్వాత COFS 29 ఉంది, దానికి ఇవ్వాలి వాటర్.
సివైస్. ఓకే ఓకే.
మళ్ళీ అవిస, మళ్ళీ హెడ్జ్లూసన్, మళ్ళీ ఇట్లా రోజు రిపీట్ అవుతూనే ఉండాలండి ఎండాకాలము.
ఓకే.
వర్షాకాలంలో వర్షాలు పడుతుంటాయి, ఎక్కువగా వర్షాలు ఉన్నాయంటే ఇవ్వని అవసరం లేదు. చలికాలంలో కూడా మళ్ళీ సేమ్ 2-3 డేస్ అప్పుడు, ఎందుకంటే చలి ఉంటుంది, మంచు ఉంటుంది, క్లైమేట్ కూల్గా ఉంటుంది కాబట్టి నేల అంత తొందరగా ఆరదు.
ఆరదు కాబట్టి ఓకే.
సో దానివల్ల మనం
ఇప్పుడు 1 ఎకర్కి ఎంత సీడ్ కావాలి? ఆ సీడ్ కాస్ట్ ఎంత పడుతుంది?
COFS వచ్చేసి మీకు 1 ఎకర్కి 6 kgs అవసరం ఉంటుందండి. 6 kgsలో మనకు మంచి ఈల్డ్ వచ్చేస్తుంది.
ఓకే.
హెడ్జ్లూసన్ వచ్చేసి 10 కేజీలు కావాల్సి ఉంటుంది ఎకరాకి, ఒక ఎకరాకి.
ఒక ఎకరాకి. ఓకే.
అండ్ అవిస కూడా ఒక ఎకరాకి 10 కేజీలు అవసరం ఉంటుంది అనమాట.
అవసరం ఉంటుంది. ఓకే.
ఇప్పుడు సీడ్ ప్రైజెస్ చూడండి, మంచి సీడ్ మనం ఒకటే కంపెనీ నుంచి తీసుకుంటాము, మంచి జర్మినేషన్ ఉన్న సీడ్. ప్రైజెస్ వేరీ అవుతాయి. మీకు జర్మినేషన్ మంచిగా వస్తే ఎక్కడైనా తీసుకోవచ్చు.
ఓకే.
ప్రైజెస్ అయితే వేరీ అవుతూ ఉంటాయి.
వేరీ అవుతుంటుంది person to person, farmer to farmer.
Percent farmer to farmer.
Okay. ఎంత అవుట్పుట్ వచ్చే రకంగా ఉంటుంది హెజ్లూసన్ కానీ అవిసన్ కానీ ఒక్క కటింగ్కి?
Germination రాలేదు ఒక కటింగ్ అని కాదండి, మామూలు ఓవరాల్ ఇయర్కి మనం కౌంట్ చేస్తాము. ఒక 100 టన్నుల వరకు వచ్చే ఛాన్స్ ఉంటుంది పర్ ఎకర్.
పర్ ఎకర్ పర్ కోసుకుంటే.
అది 10 కేజీలు వేసుకుంటే, 5 కేజీలు వేసుకుని నేను 100 టన్నులు నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా రాదు ఓవరాల్ ఇయర్ మొత్తానికి.
ఓకే ఓకే
అంటే మీరు మంచిగా ఇచ్చే వాటరు, ల్యాండ్లో ఉన్న ఫర్టిలిటీని బట్టి గ్రోత్ కూడా వస్తాయన్నమాట. అలా గ్రోత్ వస్తేనే మీరు మల్టిపుల్ కటింగ్స్ చేసుకోవచ్చు.
ఓకే
ఇప్పుడు మంచిగా మీరు ఇస్తున్నారు, ఫర్టైల్ ల్యాండ్ ఉందంటే ఎవ్రీ 30-40 డేస్కి మీరు కటింగ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. అదే
అలా ఫర్టైల్ లేదనుకోండి, గ్రోత్ కూడా స్లో అయిపోతుంది, హైట్ కూడా రావు, అండ్ మీకు ఈల్డ్ కూడా తగ్గిపోతుంది.
ఇది ఒకసారి వేసుకుంటేదే లేకపోతే మళ్ళీ మళ్ళీ దున్నించుకొని 3 మంత్స్కి ఒకసారి మళ్ళీ వేసుకోవాలా?
ఇవి బహువార్షిక పశుగ్రాసాలు అంటారండి. ఇవి ఒక్కసారి వేసుకుంటే మీకు 5 ఇయర్స్ మినిమం గ్యారంటీ ఉంటుంది.
ఓకే
5 ఇయర్స్ తర్వాత కూడా ఎందుకు మార్చుతామంటే 3 నుంచి 5 ఇయర్స్ ఈ కాండం అనేది చాలా లావ్ అయిపోయి అనిమల్స్ తినడానికి సహకరించవన్నమాట.
ఓకే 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 మంచిది.
అందువల్ల మార్చేస్తే మంచిది.
ఓకే
ఓకే.
అన్న, ఈ అవిసె ఎలా ప్లాంటేషన్ చేసుకోవాలా, దానికి కావాల్సిన జాగ్రత్తలు ఏంటి?
సో అవిసె వచ్చేసి గింజల్లాగా వస్తాయండి, కొంచెం లావు లావు గింజలు ఉంటాయి ఇవి. వీటిని ఎట్లంటే ఒక గింజకి ఇంకో గింజకి అంటే మినిమం 2 వేస్తామన్నమాట. ఒకవేళ ఒకటి ఫెయిల్ అయితే ఇంకోటి వస్తుంది అనేసి ఒక 2 అడుగుల డిస్టెన్స్ అనేది ఉండాలి.
ఓకే
ఇప్పుడు ఈ చెట్టుకి దానికి దీనికి చూడండి, మళ్ళీ దీని నుంచి దీనికి. సో ఇలా మీరు చూస్తే కొంచెం గ్యాప్ అనేది ఉంది. కొన్ని చోట్ల అంటే మన సూపర్విజన్ లేకపోవడం వల్ల కొన్ని చోట్ల దగ్గర కూడా పడింది అండ్ మల్టిపుల్ కూడా పడ్డాయి. పడిన సీడ్ పడినట్టు జర్మినేషన్ వచ్చాయి. అంటే ఫెయిల్ అవుతుందేమో అనుకున్నాం కానీ 2 వేస్తే 2 జర్మినేట్ అయ్యాయి.
ఓకే
కొన్ని చోట్ల మీరు చూస్తే ఇక్కడ చూడండి 3 ఉన్నాయి, అక్కడ 4 ఉన్నాయి.
అవును.
సో మొత్తం జర్మినేట్ అయినాయి. మన సీడ్స్లో ఏ ప్రాబ్లం ఉండదు. అండ్ ఇంకోటి ఏంటంటే రో టు రో గ్యాప్ కూడా ఇది చూడండి, ఒక రోకి ఇంకో రోకి, ఈ రోకి ఈ రోకి మీరు చూస్తే ఈ గ్యాప్ అనేది మినిమం 2 నుంచి 2.5 ఫీటు 3 ఫీట్ల వరకు పెట్టుకోవచ్చు.
ఓకే, ఇవి ఎంత ఎత్తు హైట్ రాగలగా ఉంటుంది?
సో ఇవి మనం వదిలేస్తే మాత్రం చాలా వరకు వెళ్ళిపోతాయండి. లైక్ ఒక 12 ఫీట్ కానీ 15 ఫీట్ కానీ వెళ్ళిపోతాయి. బట్ మనం ఒక 10 ఫీట్ల రేంజ్లో వీటిని కట్ చేసుకొని ఓన్లీ బ్రాంచెస్ మాత్రమే పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తామన్నమాట. మనకు కావాల్సింది బ్రాంచెసే.
ఓకే ఓకే
అండ్ దీంట్లో ఈ చెట్టు కాడం అనేది విరగకూడదు, విరిగితే చెట్టు చనిపోతుంది.
ఓకే, ఎంత టైంలో నుంచి స్టార్ట్ చేయొచ్చు తీసుకోవడం?
అంటే 90 రోజులు, 90 రోజుల పైనుంచే మనం కటింగ్ అనేది స్టార్ట్ చేయాలన్నమాట.
మినిమం 90 డేస్.
90 రోజుల వరకు మనం కటింగ్ 6 ఫీట్ వచ్చేస్తాయండి.
ఓకే, 90 రోజులు కనీసం 3-4 హైట్ అన్న వస్తుందా? 6 ఫీట్ వచ్చేస్తుంది.
కొన్నిసార్లు ఇప్పుడు ఏమంటే ఇక్కడ దగ్గర దగ్గర ఉండడం వల్ల ఇంకొంచెం ఒక నెల ఎక్స్ట్రా అవ్వచ్చు. కరెక్ట్గా ప్లాంటేషన్ చేసుకుంటే 3 మంత్స్కి మనకు చేతికి వచ్చేస్తుంది.
ఇది వాటర్ సప్లై ఎలా? ఇది వారానికి ఒకసారి ఇవ్వాలా, ఎలా ఇవ్వాలి దానికి?
ఇప్పుడు వారానికి ఒకసారి కాదండి, ఎండాకాలం ఇప్పుడు ఖచ్చితంగా ఆల్టర్నేట్ డే పెట్టాలి.
ఓకే
డ్రిప్ ఇరిగేషన్ త్రూ పెట్టుకుంటే చాలా మంచిది. అండ్ ఇక్కడ ఈ ఫామ్లో ప్రాక్టీస్ చేస్తున్నది ఏంటంటే ఆర్గానిక్ ఫర్టిలైజర్సే వాడుతున్నాం.
ఓకే
సో దానివల్ల కూడా ఆర్గానిక్ ఫర్టిలైజర్ వేసిన తర్వాత మంచి గ్రోత్ ఉందని చెప్పేసి మన ఇక్కడ ఈ ఫామ్ నిర్వహించే వాళ్ళు చెప్తున్నారు అనమాట.
ఓకే
సో అదే బెటరు, దానివల్ల మనకు చాలా లాభాలు ఉంటాయి ఫర్టైల్ ల్యాండ్ వల్ల. సో అలా చేసుకోండి.
okay ఓకే
ఈరోజు వీళ్ళు కొత్తగా ఫామ్ స్టార్ట్ చేశారండి.
కొంచెం షెడ్లో పార్టీషన్స్, ఫాడర్ ఎంతవరకు వచ్చింది, జీవాలు ఎప్పుడు దింపుకోవాలనేసి కాన్సెప్ట్ మీద వచ్చామన్నమాట. ఒకసారి ఇన్స్పెక్ట్ చేసి వెళ్దామని చెప్పేసి. సో ఇక్కడ అక్కడ చూస్తే మీరు, అక్కడ చూపించమా, అక్కడ చూస్తే మీరు Cofs29 gross అనేది వేశారనమాట. ప్లస్ ఇక్కడ మేము ఇప్పుడు నిలబడినది వచ్చేసి ఇది అవిసా. దీంట్లో కూడా ఏం చేశారంటే కొంచెం గింజలు చాలా దగ్గర దగ్గర వేయడం వల్ల కొంచెం స్లో ఉంది గ్రోత్ ఇక్కడ, బట్ వచ్చేస్తాయి ఇవి కొంచెం టైం పట్టినప్పటికీ. సో ఇలా మనం ఆ సైడ్ చూస్తే కన్నా మీకు ఆ లాస్ట్లో హెడ్జ్లూసన్ అనేది వేసుకున్నారు. సో ఇవి మూడు కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఒకటి వచ్చేసి నాన్ లెగ్యూమ్ జాతికి చెందినది, రెండు వచ్చేసి లెగ్యూమ్ జాతికి చెందినవి. సో వీళ్ళ సెటప్ కూడా చిన్నగా ఉంది కాబట్టి వేసుకున్నారు. ప్లస్ పక్కన కొన్ని పొలాలు తీసుకొని ఇంకొంచెం వాళ్ళు ఎక్స్టెండ్ చేసుకుంటారంట గ్రాస్ని.
ఓకే ఓకే
సో ప్రస్తుతానికి ఇది చేశారు. సో ఇంకా వాళ్ళకి షెడ్లో పార్టీషన్స్ ఎలా చేసుకోవాలి, ఎక్కడి నుంచి ఎంట్రన్స్ పెట్టుకోవాలి అనేది అర్థం కాక, అంటే ఒకటే పార్టీషన్ పెట్టారనమాట. అలా వద్దు, ఒక 2-3 పార్టీషన్స్ చేసుకుంటే మంచిది అని చెప్పేసి సలహా ఇవ్వడం అనేది జరిగింది. సో ప్రస్తుతానికైతే ఇక్కడ జరుగుతున్న డెవలప్మెంట్స్ ఇవి. ఇంకో 1 or 2 మంత్స్లో ఈ గడ్డి ఇవన్నీ రెడీ అయిపోతాయి వీళ్ళకు. సో అనిమల్స్ తినిపించడానికి సో వెయిట్ చేస్తున్నాం. సో వన్స్ గడ్డి రెడీ అయిన తర్వాతనే అనిమల్స్ దింపాలి అనే కాన్సెప్ట్ గుర్తుపెట్టుకోండి. అండ్ ఈ సీజన్లో డ్రై ఫాడర్ దొరుకుతుంది, మళ్ళీ ఓ నెల అట్లా క్రాస్ అయితే దొరకదు కాబట్టి ఇప్పుడే స్టోరేజ్ చేసుకోవాలన్నమాట వీళ్ళు. మళ్ళీ మళ్ళీ దొరకాలన్నప్పుడు మనకు దొరకదు. సో ఇప్పుడే ఎవరైనా సరే నెక్స్ట్ ఫర్దర్ స్టార్ట్ చేసే వాళ్ళు ఎండు మేతలు ఇప్పుడే దొరుకుతున్నాయి కాబట్టి కంది కానీ శనగ కానీ మీరు కలెక్ట్ చేసుకొని నెక్స్ట్ సీజన్కు ఈ సీజన్కు మనకు పనికొచ్చేట్టుగా స్టోర్ చేసుకోండి.
ఓకే.